Hello everyone, welcome to our channel. ఈరోజు మనం చేయబోయే రెసిపీ వచ్చేసి kakarakayafry. దీన్ని ఏ విధంగా చేయాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ కర్రీ కోసం కాకరకాయలను వీడియోలో చూపించిన విధంగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ ముక్కలను అన్నింటినీ నీళ్లు పోసి అందులో ఉప్పు వేసుకొని చక్కగా కడిగి పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని ప్యాన్ వేడయ్యాక అందులో నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడైన వెంటనే అందులో ఒక టీ స్పూన్ ఆవాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకొని వేయించుకోవాలి. ఇందులో ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకొని చక్కగా వేయించుకోవాలి. ఆ తరువాత ఇందులో కట్ చేసి పెట్టుకున్న రెండు మీడియం సైజ్ ఉల్లిపాయలను వేసుకోవాలి. మనం చేస్తున్నది కాకరకాయ ఉల్లిపాయ కర్రీ కాబట్టి ఇన్ని ఉల్లిపాయలు తప్పనిసరి అన్నమాట. ఉల్లిపాయలను మూడు నిమిషాలు వేయించుకున్న తర్వాత మనం కడిగి పక్కన పెట్టుకున్నటువంటి కాకరకాయ ముక్కలను అందులో వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని చక్కగా కలుపుకోవాలి. ఇలాగే స్టవ్ను మీడియం టు హై ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ పది నిమిషాలు కుక్ చేసుకోవాలి. పది నిమిషాల తరువాత ఉల్లిపాయ మరియు కాకరకాయ ఆల్మోస్ట్ సగం ఉడికిపోయాయి అన్నమాట. ఇప్పుడు ఇందులో ఒక టీ స్పూన్ సాల్ట్, పావు టీ స్పూన్ పసుపు, అదేవిధంగా రెండు లేదా మూడు టేబుల్ స్పూన్ల కారం వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీన్ని మరొక ఐదు నిమిషాలు చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక టీ స్పూన్ జీరా పౌడర్, అదేవిధంగా ఒక టీ స్పూన్ ధనియాల పొడిని కూడా వేసుకొని వీటన్నిటిని చక్కగా కలుపుకోవాలి. మనం వేసుకున్న మసాలాలన్నీ కాకరకాయ ముక్కలకు బాగా పట్టుకునేలా కలుపుకొని మరొక ఐదు నిమిషాలు చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత హాఫ్ టీ స్పూన్ గరం మసాలా పౌడర్ను కూడా వేసుకొని చక్కగా కలుపుకోవాలి. గరం మసాలా పౌడర్ వేసుకున్న తర్వాత మూడు నుంచి రెండు నిమిషాల వరకు ఫ్రై చేసుకుంటే మన kakarakayacurry రెడీ అయినట్టే.
మీరు ఇందులో కావాలనుకుంటే కొద్దిగా బెల్లం కూడా యాడ్ చేసుకొని దింపుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకుంటే సరి. మీరు ఇంట్లో ట్రై చేసేటప్పుడు క్వాంటిటీని బట్టి ఉప్పు, కారం, మసాలాలను అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఈ కాకరకాయ కర్రీని రోటీలోకి కానీ రైస్లోకి కానీ సైడ్ డిష్గా కానీ పెట్టుకొని తింటే చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.